Ap Housing Scheme ఇల్లు లేని వారికి ఆంధ్రప్రదేశ్లో ఉచిత స్థలాలు అర్హులకు గొప్ప అవకాశమని చెప్పుకోవచ్చు. అసలు అయితే దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, డాక్యుమెంట్స్ ఏంటి, ఎంత ఏజ్ ఉండాలి లాంటి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సొంత ఇల్లు కట్టుకోవాలనే కలలు కనే పేదలకైతే ఒక వరంగా ఈ పథకాన్ని అయితే ప్రకటించిందని చెప్పుకోవచ్చు. గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ స్థలం లేని కుటుంబాలకు ఉచిత భూమి కేటాయించేందుకైతే సిద్ధమైంది. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తారు. ఇది వారి జీవితాల్లో కొత్త ఆశలైతే రేపుతుంది. విజయవాడలో జరిగిన ఇటీ జరిగిన వీడియో సమావేశంలో అయితే ప్రత్యేక కార్యదర్శి విజయలక్ష్మి జిల్లా అధికారులతో అయితే మాట్లాడడం జరిగింది. అర్హతలు, దరఖాస్తు విధానం గురించి వివరంగా ఆవిడైతే చర్చించారు. ఇప్పటికే కొన్ని గ్రామాల భూమి కేటాయింపు అయితే పూర్తయింది. ఈ అవకాశం పేద కుటుంబాలకు, సొంత స్థలం లేని వారికి మాత్రమే. గతంలో ఇలాంటి పథకాలకు దరఖాస్తు చేయని వారు ఇప్పుడు అప్లై చేయవచ్చు. అర్హత ఉన్నవారు తమ డాక్యుమెంట్లను సిద్ధం చేసుకోవాలి. ఇది వారి భవిష్యత్తును మార్చే అడుగు కావచ్చు. దరఖాస్తు చేయడానికి ముఖ్యమైన కొన్ని ముఖ్యమైన పత్రాలు అయితే అవసరం. వాటిని సరిగ్గా సమర్పించాలి. ఇక్కడ ఒక సరళమైన టేబుల్. అసలు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే పత్రం పేరు, వివరణ, ఆధార్ కార్డు, వ్యక్తిగత గుర్తింపు, రేషన్ కార్డు కుటుంబ వివరాలు తెలియజేయడానికి, కుల ధృవీకరణ పత్రం ఏంటంటే కులానికి సంబంధించిన రుజువు కోసం, ఆదాయ ధృవీకరణ పత్రం మీ ఆర్థిక స్థితిని రుజువు చేయడానికి, నివాస ధృవీకరణ పత్రం నివాస స్థలం రుజువు చేసుకోవడానికి. ఈ పత్రాలతో మీ సమీప గ్రామ సచివాలయం లేదా తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. పిఈఐఎంఎస్ వ్యవస్థ ద్వారా వివరాలు అయితే పరిశీలిస్తున్నారు. ఈ పత్రాలతో సమీప గ్రామ సచివాలయం లేదా తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు చేయవచ్చు. పిఈఐఎంఎస్ వ్యవస్థ ద్వారా వివరాలు అయితే పరిశీలిస్తారు. అర్హుల జాబితా త్వరలో అయితే వస్తుందంట. అధికారులు ఒక ముఖ్య విషయం చెప్పారు. గతంలో అప్లై చేయని వారికి ఇది మరో అవకాశమని, ఆలస్యం చేయకుండా వెంటనే చర్య తీసుకోవాలి. ఇది చాలా కుటుంబాలకు సొంత ఇల్లు కట్టుకునే మార్గాన్ని అయితే ఇస్తుందంట. ఈ పథకం రాష్ట్రంలో పేదరికాన్ని తగ్గించేందుకు సహాయపడుతుంది. అర్హులు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే తమ కలలు నిజమవుతాయి. ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలతో ప్రజలకైతే మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ పథకం పైన అందరూ ఆసక్తితో చూస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ పేదలకు మరో శుభవార్త చెప్పేసిందని చెప్పుకోవచ్చు. అదే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ పిఎంజే కింద ఇల్లు లేని వారికి గృహ నిర్మాణ అవకాశం అయితే మళ్ళీ లభించిందని. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఈ పథకం సర్వే గడువును కూడా నవంబర్ ఇరవై ఐదు వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే పొడిగించింది. ఈ నిర్ణయం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు తెలియజేశారు. ఈ గడువు పొడిగింపు ద్వారా రాష్ట్రంలోని పేదలకు సొంత ఇంటి కల సాకారం కానుంది. ఇల్లు లేని అర్హులైన పేదలు ఇప్పుడు తమ వివరాలను అయితే నమోదు చేసుకోవచ్చు. అయితే survey extension Andhra Pradesh Awas plus survey గడువు పొడిగింపు ముఖ్య వివరాలు. పథకం ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ సర్వే పేరు Awas plus two thousand twenty four survey. పాత గడువు అక్టోబర్ ఇరవై ఒకటి అయితే ఇప్పుడు పొడిగించింది నవంబర్ ఐదు.
ఈ పొడిగింపు కారణం యూడీఏ ప్రాంతాల్లోని గ్రామ పంచాయతీలు సహా అందరూ అదనపు అర్హులైన వారి కోసం. అలాగే దరఖాస్తు అందరూ సర్వే పూర్తి చేసుకోవాలి. మొబైల్ అప్లికేషన్ ద్వారా సర్వే అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఏపీలో సర్వే గడువును పొడిగి ఎందుకు పొడిగించారు అంటే గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ ఈ సర్వే గడువు పొడిగింపు నిర్ణయం తీసుకోవడం ప్రధాన కారణాలు రాష్ట్ర అభ్యర్థన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు తేదీన కేంద్రానికి ఒక లేఖ అయితే రాసింది. ఈ లేఖలో యూడీఏ ప్రాంతాల అర్బన్ డెవలప్మెంట్ ఏరియా పరిధిలోని గ్రామ పంచాయతీల్లో కూడా Awas plus two thousand twenty four survey నిర్వహించడానికి, అలాగే సర్వే పూర్తి చేయడానికి అదనపు సమయం కావాలని అయితే కోరింది. అదనపు అర్హుల గుర్తింపు. రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థన పరిశీలించిన తర్వాత అదనపు అర్హులైన గ్రామీణ కుటుంబాలను కుటుంబాలను గుర్తించడానికి పదిహేను రోజుల అదనపు సమయాన్ని అయితే మంజూరు చేశారు. అదనపు పొడిగింపు లేదు, అర్హులందరినీ ఈలో గుర్తించాలని, ఇంకపై గడువు పొడిగింపు అయితే ఉండదని కేంద్రం అయితే స్పష్టం చేసేసింది. అయితే దరఖాస్తు చేసుకోవడానికి మార్గాలు, ముఖ్య సూచనలు ఏంటో చూద్దాం. How to apply and key instruction. అర్హులైన పేద కుటుంబాలు సొంత ఇంటి కోసం దరఖాస్తు చేసుకోవడానికి గడువు అయితే నవంబర్ ఐదు వరకు అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన ముఖ్య చర్యలు ఏంటంటే గడువు పొడిగింపుతో పాటు కేంద్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఈ క్రింది సూచనలు అయితే చేసింది. సర్వే పూర్తి. పొడిగించిన ఈ గడువులోగా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో యూడీఏ ప్రాంతాలను గ్రామ పంచాయతీలతో సహా అర్హులైన కుటుంబాలందరినీ గుర్తించేందుకు సర్వే ప్రక్రియను పూర్తి చేయమన్నది. గ్రామీణ ప్రాంత నిర్ధారణ. గుర్తించిన మరియు సర్వే చేసిన కుటుంబాలన్నీ గ్రామీణ ప్రాంతాల్లోనే నివసించేలా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ధారించుకోవాలి. యాప్ వినియోగం. సర్వే ప్రక్రియను తప్పనిసరిగా మంత్రిత్వ శాఖ యొక్క Awas two plus two thousand twenty four mobile application ద్వారా అయితే ఈ అప్లికేషన్ ఉపయోగించి అయితే సర్వే అయితే పూర్తి చేయాలని చెప్పారు. దరఖాస్తు ప్రక్రియ ఎలా ఉంటుందంటే అర్హులైన పేదలు తమ కుటుంబ వివరాలు, ఆదాయ ధృవపత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు తదితర పత్రాలతో సమీప గ్రామ వార్డు సచివాలయం లేదా గృహ నిర్మాణ శాఖ ఏఈ కార్యాలయాన్ని అయితే హౌసింగ్ డిపార్ట్మెంట్ ఆఫీసుని అయితే సంప్రదించాలి. నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదులోగా ఈ సర్వేలో నమోదైన వారిని పరిశీలించి అర్హులుగా తేలితే వారికి ఇంటి స్థలం లేదా ఇల్లు కేటాయించబడుతుందని చెబుతున్నారు. అయితే దీనికి కావాల్సిన అర్హతలు అనర్హతలు ఏంటో తెలుసుకుందాం. ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని అంటే దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయితే తప్పనిసరిగా ఉండాలి. అలాగే కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది. కుటుంబంలో ఎవరి పేరు మీద కూడా ఇప్పటి వరకు ఇల్లు లేదా ఇంటి స్థలం కూడా మంజూరై ఉండకూడదు. దరఖాస్తుదారుడు వయసు అయితే పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉండాలి. గుర్తించిన కుటుంబాలు గ్రామీణ ప్రాంతాల్లో నివసించాలైతే నిర్ధారించుకోవాలి. అనర్హులు ఎవరంటే కింద ప్రభుత్వ ఉద్యోగులు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేదా రిటైర్డ్ ఉద్యోగులు దీనికి అనర్హులు. ఆదాయ పన్ను చెల్లించేవారు, కుటుంబంలో ఎవరైనా ఇప్పటికీ ఇల్లు లేదా ఇంటి స్థలం కలిగి ఉన్నవారు, రెండు పాయింట్ ఐదు ఎకరాల మాగాణి లేదా ఐదు ఎకరాల మెట్ట భూమి కంటే ఎక్కువ భూమి ఉన్నవారు దీనికైతే అనర్హులని చెప్పేశారు. అలాగే ఖాళీ లేఅవుట్లు కొత్త లబ్ధిదారులకి ప్రాధాన్యత ఇస్తున్నారు. గత ప్రభుత్వ కాలంలో కేటాయించబడిన కానీ వినియోగం కాని లేఅవుట్లను గుర్తించి వాటిని కొత్త లబ్ధిదారులు కేటాయించాలనే దిశగా చర్యలు అయితే ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఆరు పాయింట్ యాభై మూడు లక్షల ఖాళీ ప్లాట్లు ఉన్నట్లు సమాచారం. వీటిని తిరిగి ఇవ్వడం ద్వారా ఇల్లు లేని పేదలకు అవకాశాలు కల్పించాలనే దిశగా ప్రభుత్వం అయితే కృషి చేస్తుందన్నమాట.
అయితే కావాల్సిన ముఖ్య పత్రాలు, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటో చూసుకుందాం. దరఖాస్తు ఫారంతో పాటు కింది పత్రాలు అయితే జమ, మిగతా పత్రాలు ఏంటో జమ చేయాలి చూద్దాం. ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, బ్యా మీ బ్యాంక్ ఖాతా వివరాలు, passport size photo, mobile number link అయింది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేదవారికి సొంత ఇల్లు కల్పించాలని ప్రభుత్వ సంకల్ప ఈ గొడుగు పొడిగింపుతో మరో అడుగు ముందుకు వేసిందనే చెప్పుకోవచ్చు. కేంద్రం ఇచ్చిన ఈ అదనపు సమయాన్ని సద్వినియోగం చేసుకుని అర్హులైన పేదలు వెంటనే దరఖాస్తు చేసుకుని సొంత ఇంటి కలను సాకారం చేసుకోవాలని కోరుతున్నారు. అలాగే మన వీడియోస్ కానీ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.